హాయ్ అండి, వచ్చేసారా? కొబ్బరి ఉండలు చేసి అయితే చాలా రోజులు అయిపోయింది. ఇంట్లో కూడా కొబ్బరి చెక్కలు ఎక్కువగా ఉన్నాయని కొబ్బరి ఉండలే తయారు చేశాను. ఎప్పుడైనా కొబ్బరి చెక్కలు ఎక్కువగా ఉంటే ముందుగా నేను చేసేది కొబ్బరి ఉండలే. మరి మీరేం చేస్తారనేది కామెంట్స్లో చెప్పండి. నేను కొబ్బరి ఉండలను ఎప్పుడు తయారు చేసినా ఇప్పుడు నేను చూపిస్తున్న పద్ధతిలోనే తయారు చేస్తానండి. చాలా జ్యూసీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని సిమ్ములోనే కొబ్బరి తురుముని ఫ్రై చేసుకోవాలి. మరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని బెల్లం తురుము వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని లేత తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని కరిగించాలి. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చాక స్టవ్ అనేది ఆపేసి ఫ్రై అవుతున్న కొబ్బరి తురుములో ఈ పాకాన్ని వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేయాలి. ఇదంతా కూడా దగ్గర పడి ముద్దలాగా అయిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఉండల కింద చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ. తప్పకుండా ట్రై చేయండి.